అందిస్తారు. అందరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకున్నట్లయితే, సకల ఆశీర్వాదములకు మా జీవమునకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన ప్రేమగల నామానికి వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని నీ పోలిక చొప్పున సృజించి మేము అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారి ఉన్న మమ్మలను తండ్రి అయా నువ్వు ప్రేమించి నీ ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి నీ ప్రియకుమారుడు మా కొరకు చిందించిన రక్తమును బట్టి నీ బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా తండ్రి అయా ఇదిగో నీ దాసులను తండ్రి అయా ఇదిగో ప్రేమించి ధనంజయ్ గారిని ప్రేమించి ప్రభువా అయా ఈ సెమి క్రిస్మస్ కూడికను ఏర్పాటు చేయడానికి కృప చూపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు పాటల ద్వారా ప్రభువా నీ నామం మహిమపరచబడినందుకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా నీ దాసుని అభిషేకించి తండ్రి మాకందరికి కావలసిన వర్తమానము నువ్వే మాట్లాడి నీవే ఘనత మహిమ ప్రభావాలు పొందుకుంటావని మా ప్రభు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున బతిమలాడి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Thank you. దైవజనులు వాక్య సందేశానికి వస్తుండగా అందరూ చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దామా?
హలో.
హలో.
క్రీస్తు యేసు ప్రభుని ప్రశస్త నామములో ప్రభునందు ప్రియులైన మీ అందరికీ వందనములను, క్రిస్మస్ శుభములను తెలియచేసుకుంటూ ఉన్నాను. ప్రత్యేకించి ఈ సెమీ క్రిస్మస్ మన బంజారా సంఘాల ఉమ్మడి యూత్ యవనస్తులైన వారందరూ కూడా కలిసి, అలాగే మన స్థానిక సంఘాల కాపరులు, పెద్దలు అందరూ కూడా ఎప్పటి వలె ఏకీభవించి నిర్వహిస్తూ ఉంటున్న ఈ ప్రత్యేక సెమీ క్రిస్మస్ వేడుకల్లో నేను కూడా భాగస్థుడనై మొట్టమొదటిసారిగా మిమ్మలను చూస్తూ ఈ ప్రాంతానికి వస్తూ క్రీస్తు యేసు ప్రభుని చారిత్రక జన్మదిన వేడుకల్లో నేను భాగస్థుణ్ణి కావడం గొప్ప భాగ్యంగా, ఒక అరుదైన అనుభవంగా, ధన్యతగా నేను ఎంచుకుంటూ ఉన్నాను. మీ మధ్యలోనికి నన్ను ఆహ్వానించిన ప్రియులు స్థానిక సంఘ కాపరి రెవరెండ్ ధనంజయ్ గారికి, వారిని నాకు పరిచయం చేసిన వారి ప్రియ సహోదరులు సహదేవుని సేవకులు రెవరెండ్ నహూము గారికి, నహూము గారిని నాకు పరిచయం చేసిన ఇక్కడ మన మధ్యలో లేకున్నా తిరుపతిలో ఉంటూ ఉన్న నా ప్రియ సహోదరి రోజ్ మేరీ వారు, వారి కుటుంబానికి, నేను ఈ స్థలానికి వచ్చినప్పుడు నన్ను వారి గృహానికి ఆహ్వానించి నాకు ఇంతవరకు ఇచ్చిన ఆ హాస్పిటాలిటీ, ఆతిథ్యాన్ని బట్టి సహోదరులు హరిశ్చంద్ర గారు, వారి ప్రియ సతీమణి నాగలక్ష్మి గారు, వారి తల్లి గారు మేరమ్మ గారు, వీరందరికీ నాకు సమీపంగా ఉంటూ నాకు సహకారిగా ఉంటున్న ప్రియ సహోదరుడు బాలకృష్ణ గారికి, విశేషించి వేదిక మీద ఉన్న అభిషిక్త గౌరవ దైవజనుల బృందం అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అది మీకు కూడా అది ఏదైనా సద్దుమణుగుద్దా?
అలా చేయకుండా ఉండాల్సింది. అలా చేస్తే కేక్ ముందు కట్ చేయకుండా ఉండాల్సింది. <laughs> రండి, దయచేసి వారిని క్రిందకు తోడుకొని రండి. ఆ కేక్ను తీసుకోండి. తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, మిగిలిన కేక్ తర్వాత తీసుకుందరు. కానీ వారిని ఇలా ముందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఆర్గనైజింగ్ ఇలాంటి విషయాల్లోనే జాగ్రత్తగా వహించాలి వాక్యానికి ముందు. Very good. వాళ్ళందరినీ ముందు కూర్చోబెట్టండి. ఎక్సలెంట్. నానా, బాబు, కుమారులు, కుమార్తెలు, మీరందరూ ముందుకు రండి. మీకుంటుంది. ఇప్పుడు ఎవరు వచ్చేసేయండి, ఇటు వచ్చేసేయండి. యవన బిడ్డలు, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న యవన బిడ్డలు, మన చిన్న పిల్లల్ని మీరు కంట్రోల్ చేసి వచ్చి ముందు కూర్చోమని, అయిపోయిన తర్వాత ఆ కేక్ ఇవన్నీ మనము పంచుకుందాం. సరిగ్గా వేదిక ప్రక్కన వారు కేక్ ఘోష పెట్టారు. వచ్చేసాం మనం. యవనస్తులు పట్టుకుని వాళ్ళని ఇటు తోలుకొచ్చేసాయి. ఇలా వచ్చేసాను. Very good. ఇటు వచ్చేసేయండి అమ్మా. నానా, మీరు కూడా హెల్ప్ చేయండి వారికి. ఇట్లా తీసుకొచ్చేసాను. ప్రియులారా, నేను కొన్ని ఉపోద్ఘాతపు మాటలు మాట్లాడుతుంటున్న ఈ సమయంలో నా కుడి వైపున ఏ చిన్న బిడ్డలు, ఏ యవన బిడ్డలు ఉండకుండా వారు ముందుకొచ్చో లేకపోతే బండి మీదో ఎక్కడ వీలైతే అక్కడ కూర్చొని మీరు వినాలి. మీరు సద్దు మణిగే వరకు నేను ప్రసంగం మొదలు పెట్టలేను, ఎందుకంటే ఘోష మధ్యలో ఉపదేశం నేను చేయలేను. ఒక క్రమాన్ని మనము పాటించాలి కదా. దేవుని వాక్యము మనకు కేక్ కంటే గొప్పదైనప్పుడు వాక్యం కోసం మనం ఆరాటపడి కూర్చోవాలి, మీ బిడ్డలను కూర్చోబెట్టాలి. కానీ కేక్ కోసం ప్రస్తుతానికి అల్లరి చేసేటట్టుగా చేయకూడదు. రండి, కూర్చోండి. మీరు చాలా మంచి బిడ్డలు. Very good, very good. Come front, నా ముందుకు వచ్చేసేయండి, కూర్చోండి. బుద్ధిగా ఈ మాటలు మీరు వినండి.